హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలాగున్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చి Gold కలెక్షన్తో మళ్ళీ మీ ముందు వచ్చాను ఫ్రెండ్. అందమైన Gold ఇయరింగ్స్తో పాటుగా అందమైన ఫేస్ గురించి మనం చాలామంది తపన పడుతూ ఉంటారు. అలా ఏమీ లేకుండా ఈరోజు మీ అందమైన ఇయరింగ్స్తో పాటుగా అందమైన బ్యూటీ టిప్ అనేది ఇప్పుడు చెప్పుకుందాం ఫ్రెండ్. మిస్ అవ్వకుండా వీడియో అనేది చివరి వరకు చూస్తేనే మీకు మంచి బ్యూటీ టిప్ అనేది కనిపిస్తు వింటారు ఫ్రెండ్. అలానే ఏమి లేదు ఫ్రెండ్, మీ ఇక్కడ వేసవికాలం వచ్చేస్తుంది కదా, ఫేస్ అంతా డల్గా అయిపోతుంది అని చాలామంది బాధపడుతూ ఉంటారు. అలా ఏమీ లేకుండా ఉండాలి అంటే బీట్రూట్ అనేది చిన్న ముక్కలుగా చేసుకుని గ్రైండ్ చేసుకుని ఆ గ్రైండ్ చేసుకున్న పేస్ట్ అనేది స్టైనర్ సహాయంతో వడకట్టుకొని ఆ వచ్చిన జ్యూస్ అనేది ఒక బౌల్లో తీసుకోవాలి. మీ ఫేస్కి ఎంత సరిపోద్దో అంత అనేది బౌల్లో జ్యూస్ అనేది తీసుకోవాలి ఫ్రెండ్. ఆ బీట్రూట్ జ్యూస్లో కొంచెం మిల్క్ అనేది యాడ్ చేయాలి. మిల్క్ అనేది యాడ్ చేసిన తర్వాత విటమిన్ సి క్యాప్స్గా ఉంటాయి కదా ఫ్రెండ్, అది ఒక కొంచెం వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒక చిన్న బౌల్లో వేసుకున్న తర్వాత మీ ఫేస్ మొత్తం కూడా అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకున్నప్పుడు నైట్ అప్లై చేసుకోవాలి. ఫేస్ మొత్తం కూడా బాగా క్లీన్ చేసుకున్న తర్వాత ఈ ప్యాక్ అనేది మీ ఫేస్ పైన అప్లై చేసుకొని పడుకొని, అంటే నైట్ అప్లై చేసుకొని ఎర్లీ మార్నింగ్ అనేది మీ ఫేస్ వాష్ చేసుకుంటే ఆ రోజంతా మీ స్కిన్ అనేది చాలా కాంతివంతంగా మెరిసిపోతూ ఉంటుంది ఫ్రెండ్. ఒకసారి ఈ వీడియో అనేది, ఈ టిప్ అనేది కూడా ఒకసారి మీరు ట్రై చేయండి, మీకు మంచి రిజల్ట్ అనేది వస్తుంది ఫ్రెండ్. ఒక ఫ్రెండ్, బ్యూటీ టిప్ అనేది నచ్చితే ఒక చిన్న లైక్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్. అలానే మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్. అలానే మంచి బ్యూటీ టిప్తో పాటుగా మంచి Earrings కూడా మళ్ళీ పెడతాను ఫ్రెండ్. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మంచి బ్యూటీ టిప్ అనేది చెప్తాను ఫ్రెండ్. ఓకే ఫ్రెండ్, మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్. అలానే మంచి హెయిర్ టిప్ కూడా చెప్తాను ఫ్రెండ్. ఏమీ లేదు ఫ్రెండ్, నెక్స్ట్ వీడియోలో మంచి హెయిర్ టిప్ గురించి చెప్తాను friend. Okay friend, thank you for the watching. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.